నమస్తే, ఏపీ జీరో న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసం. anantapur జిల్లా గుత్తి ప్రభుత్వ వైద్యశాలలో మరి కార్మికులకు నాలుగు నెలల వేతనాలు మంజూరు అయ్యాయి. మరో రెండు నెలల వేతనాలు పెండింగ్లో ఉన్నాయి. మరి వారం క్రితం ఏపీ జీరో న్యూస్లో వేతనాలు ఇచ్చేటప్పుడు మా జీవితాలు బాగు చేసేటప్పుడు అని కార్మికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నటువంటి విషయాలను పరిగణనలోనికి తీసుకొని మరి వీడియో వైరల్ కావడంతో ఉన్నత అధికారులు సంబంధిత కాంట్రాక్టర్ ద్వారా నాలుగు నెలల వేతనాలను గత ఐదో తేదీ విడుదల చేసి మంజూరు చేసి తర్వాత కార్మికులకు అందజేసినట్లు కార్మికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఏది ఏమైనా నెలకొక మారు ఇవ్వాల్సినటువంటి వేతనాలను ఆరు నెలలు ఎనిమిది నెలలు గడిచిన తర్వాత అందులో నాలుగు నెలలు మూడు నెలల వేతనాలు ఇవ్వడం చాలా బాధాకరంగా ఉందని, ప్రస్తుతం మరో రెండు నెలల వేతనాలు పెండింగ్లో ఉన్నాయని కార్మికులు వాపోతున్నారు. మా ద్వారా వస్తున్నటువంటి వేతనాలలో ఎంత పిఎఫ్ కట్ చేస్తున్నారో తెలియడం లేదని, ఆ వివరాలు మాకు పే స్లిప్ కూడా ఇవ్వడం లేదని, కార్మికుల యొక్క సంబంధిత అధికారి గుర్తింపు కార్డులు కూడా ఇవ్వడం లేదని, పద్దెనిమిది వేతన పద్దెనిమిది వేల వేతనాలకు కనీసం పదహైదు వేలు కూడా ఇచ్చి ఆదుకోవడం లేదని, అందులో పదకొండున్నర వేలు పన్నెండు వేలు లోపుగా అందిస్తున్నారని, వేతనాలతో పాటు పిఎఫ్ కోతల్లో కూడా ఒక్కొక్కరికి వెయ్యి మరొకరికి పదహైదు వేలు పదహైదు వందలు కట్ చేస్తున్నారని, ఇది ఎంతవరకు సబబో ఉన్నత అధికారులు అర్థం చేసుకొని దయచేసి మాకు సహకరించి మరి తాత్కాలిక ఉద్యోగులుగా మాకు అపాయింట్మెంట్ ఆర్డర్స్ వార రాతపూర్వకంగా ఇచ్చి ఆదుకోవాలని గుత్తి ప్రభుత్వ వైద్యశాలలో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్టు కార్మికులు అధికారులకు విన్నవిస్తున్నారు.